ఎస్, నేను మీకు ఇంతకు మునుపు పోస్ట్ సర్జికల్ ప్రికాషన్ సిరీస్ అని ఒకటి చెప్పినాను ఆండ్రాలజీలో. దాంట్లో భాగంగా ఇప్పుడు ఇంకొక సిరీస్కి వెళ్తూ ఉన్నాను. అదేంటంటే ఆండ్రాలజీలో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, వాటికి ఎటువంటి టెస్ట్లు, ఇన్వెస్టిగేషన్స్ అంటాం కదా, ఎటువంటి పరీక్షలు టెస్ట్లు చేస్తే దాని నిర్ధారణ కరెక్ట్గా ఉంటుంది. సో దీన్ని టెస్ట్ సిరీస్ అని లేదా ఇన్వెస్టిగేషన్ సిరీస్ అని పెట్టుకుందాము. అందులో భాగంగా ఈ మొదటగా నేను అంగస్తంభన ప్రాబ్లం ఒకవేళ మీకుంటే దానికి ఎటువంటి టెస్టులు చేయించుకొని నిర్ధారించుకోవాలి అనేది మీకు చెప్తాను. అంటే మీకు తెలుసుగా Erectile Dysfunction, అంగస్తంభన ప్రాబ్లం వచ్చింది అనుకుందాం. అంటే ఈ అబ్బాయికి ఏ టెస్టులు అవసరము అది తెలియాలంటే ఫస్ట్ కారణం తెలుసుకోవాలి మనం. కారణం తెలిస్తే ఓ ఈ కారణానికి ఈ టెస్ట్ చేయాలి అని ఒక ఐడియా వస్తుంది. మొదటగా జనరల్గా చేసే టెస్ట్ ఏమంటే sex hormone blood test. Sex hormone blood test అంటే ఏంటి? ఇందులో చాలామంది మిస్టేక్ చేసేది ఏమంటే జనరల్గా సెక్స్కు టెస్టోస్టిరోన్ హార్మోన్ సరిపోతుంది కదా, సో మనం టెస్టోస్టిరోన్ సరి చేయించుకుంటే సరి కాదు కాదండి. టెస్టోస్టిరోన్తో పాటు మనకు ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్, ప్రొలాక్టిన్ ప్లస్ కొందరికి స్పెషల్గా ఈస్ట్రాడయోల్, ఈస్ట్రోజన్ బ్లడ్ టెస్ట్ కూడా చేయిస్తాం అబ్బాయిలకు. ఇంకొందరికి ఈ హార్మోన్, సెక్స్ హార్మోన్ బ్లడ్ టెస్ట్తో పాటు కొంచెం ఒబీస్గా ఉన్నారంటే లిపిడ్ ప్రొఫైల్ కానీ, లేదు లేదు ఈ అబ్బాయికి ఏదన్నా థైరాయిడ్ ఇష్యూ ఉంది ఫ్యూచర్స్ అని చెప్పే హిస్టరీలో తెలిస్తే థైరాయిడ్కి సంబంధించిన టీఎస్హెచ్ టెస్ట్, ఇవి మనకు అన్నీ కూడా చక్కగా బ్యాలెన్స్లో ఉండాలి. ఇది మొదటి టెస్ట్. రెండవది వెరీ ఇంపార్టెంట్, అబ్బాయిలందరికీ కూడా గట్టి పనికి కారణం ఏంటి? అంగంలో ఉన్న రక్తనాళాల్లో ప్రసరణ అంటే బ్లడ్ ఫ్లో. సో వాస్కులారిటీ ఎట్లా ఉంది దానికి సంబంధించిన టెస్ట్. ఈ వాస్కులారిటీకి చేసే టెస్ట్ యూజువల్గా perfect test penile Doppler test. మీరు పినైల్ డాప్లర్ అంటే ఏంటిని చూసి వెతికి అక్కడ ఎవరికో వరకు ఎక్కడో చేస్తే ప్రాబ్లం వచ్చింది అంటే పినైల్ డాప్లర్ అంటే ఇంజెక్షన్ టెస్ట్ అండి. సారీ ఏం సార్ అట్లా అంటారు, అంగంలో ఇంజెక్షన్ అని చాలామంది భయపడతారు. నేను పినైల్ డాప్లర్కి కూడా ఒక చిన్నపాటి వీడియో ముందు చెప్పాను, ఎట్లా చేస్తారు, ఎట్లా అసెస్ చేస్తారని. అసలు భయమే లేదండి. ఇన్సులిన్ ఈ షుగర్ ఉండే వాళ్ళు చేతికి అట్లా వేసుకుంటుంటారుగా పొట్టకు, కానీ చిన్న నీడిల్తో only two seconds radiology doctor గారు లేదా మంచి Andrology డాక్టర్ గారు ఇచ్చి స్కాన్ చేస్తామండి మనం.
అదే ఆ పినైల్ డాప్లర్ టెస్ట్. మిగతా ఏ టెస్టులు చేసినా అంగంలో ఉన్న వాస్కులారిటీ గురించి పర్ఫెక్షన్ ఉండదు. పర్ఫెక్ట్ టెస్ట్ వాస్కులారిటీ కావాలంటే మనం చేయాల్సిన టెస్ట్ పినైల్ డాప్లర్ టెస్ట్. ఇంకా కొందరికి సార్ సార్ పినైల్ డాప్లర్ మీరు చెప్పారు కానీ కొంచెం ఆందోళన ఉంది లేదు సార్, ఏందో ఇచ్చిన తర్వాత గట్టిగా అయిపోయి మళ్ళీ ఏమో ఇయ్యాలన్నారు, అటువంటి అనుమానం ఉందనుకోండి, మీరు ఖచ్చితంగా మన ఆండ్రోకేర్ క్లినిక్ వస్తే నేను మీ అనుమానాలను క్లియర్ చేస్తాను. మీరంటే నిజమే, గట్టిగా అయిపోతే ప్రయాపిజం అని మనం అసలు ఏ డోస్ టెస్ట్కి ఇవ్వాలి, ఒకవేళ ఆ డోస్ ఇస్తే ఈ అబ్బాయి హిస్టరీని బట్టి ఏమైనా ప్రాబ్లం వస్తుందా ముందే తెలిసిపోతుంది మనకు. సో ఆ విధంగా చూసి నెంబర్ త్రీ, రేడియాలజీ డాక్టర్ గారు చేసేటప్పుడు మన కనుసైగల్లో నడుస్తూ ఉంటుంది. ఓ ఈ టైంలో చేస్తున్నప్పుడు మనం ఆ టైంలో ఉండి ఓపీ చూస్తూ వెంటనే ఏదన్నా చిన్న ఇష్యూ వస్తే పోవాలా అని మనం రెడీ కూర్చొని ఉంటామండి. సో మీకు అసలు భయం లేదు. అదే ఇంకో చోట డయాగ్నోస్టిక్ టెస్ట్లో జనరల్గా రేడియాలజిస్ట్ ఉంటారు కానీ ఆండ్రాలజిస్టులు వెంటనే అవైలబిలిటీ ఉండదు. ఆ భయంతో చాలామంది వద్దంటూ ఉంటారు. మీరు అసలు భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనండి. మూడవది ఏమంటామంటేను అంటే బ్లడ్ టెస్ట్, పినైల్ డాప్లర్ తర్వాత ఎండోథీలియల్ ఫంక్షన్ అంటే మనకి ఇప్పుడే అన్న కదా వాస్కులారిటీ ఫ్లో తక్కువగా ఉందా, లేదు లేదు ఫ్లో అంటే మనకు వేసో డైలేటార్స్ రిలీజ్ అయ్యే లోపల లైనింగ్ ఎండోథీలియం అంటాం రక్తనాళాల్లో. సో అందులో ఏమన్నా డిఫెక్ట్ ఉందా అనే దానికి కూడా ఒక చిన్నపాటి టెస్ట్ చేస్తాం మనము. సో ఈ విధంగా చాలా ఎకనామికల్గా మన సెంటర్లో బయట కంటే కూడా మనము వీటికి సంబ ఎకనామికల్గా ఉండే విధంగా ఇబ్బందులు లేకుండా ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే మేము మీ పర్యవేక్షిస్తూ మిమ్మల్ని పర్యవేక్షిస్తూ మీరు ఆ టెస్ట్ మా పర్యవేక్షణలో చేసుకునేటట్టు చేస్తూ అసలు ఈ అంగస్తంభనకు ఇలా ఫిజికల్ ప్రాబ్లం ఏమన్నా ఉందా అనే వీటికి సంబంధించిన టెస్టులు చేయించుకోగలిగితే కారణం తెలిసిందిగా సొల్యూషన్ ఖచ్చితంగా ఈజీ అవుతుంది. సో ఎస్, మీకు ఈడీకి సంబంధించిన టెస్టులు ఈ విధంగా ఈ టూ త్రీ ఫోర్ అంతకంటే ఏవి ఉండవు. ఆందోళన లేకుండా మన క్లినిక్ వచ్చి ఆ టెస్టులు చేయించుకుందరు. Thank you yes.